చాలా మంది పేరెంట్స్ పిల్లలతో చాలా ఈజీగా అబద్ధాలు ఆడేస్తుంటారు. వారికి నిజం తెలియదు కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు చెప్పే చిన్న అబద్ధం వారిపై ఎంత ప్రభావం చూపిస్తుందో మీకు తెలుసా? మీ పిల్లలతో నిజాయితీగా ఉండడం, పిల్లలను రక్షించుకోవడం మధ్య ఒక చిన్న లైన్ ఉంటుంది. ఆ లైన్ లో నడవడం కష్టం. కాబట్టి తల్లిదండ్రులు తమను కొన్ని కఠినమైన సత్యాల నుండి రక్షించడానికి లేదా క్లిష్ట పరిస్థితులను సులభతరం చేయడానికి ఎవరిని బాధ పెట్టని చిన్న అబద్ధాలను తరచుగా ఉపయోగిస్తారు. కానీ ఈ హాని చేయని అబద్ధాలు పిల్లల మానసిక అభివృద్ధిపై శాశ్వత ప్రభావాన్ని చూపుతాయి అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పిల్లలు తమ తల్లిదండ్రులను ఎక్కువగా నమ్ముతారు. వారిని జ్ఞానవంతులు, మార్గదర్శకులుగా కూడా భావిస్తుంటారు. కాబట్టి కాలక్రమేణా ఈ నమ్మకం, నిజాయితీ తగ్గిపోతాయి. చిన్న వయసులోనే పిల్లలతో విశ్వాసం పునాదిని స్థాపించడానికి అధిక విలువ ఇవ్వాలి. మీరు తరచూ చెప్పే అబద్ధం ఈ పునాదిని కదిలిస్తుంది. పిల్లలు పెద్దయ్యాక కమ్యూనికేషన్ సమస్యలు, సంబంధాలు దెబ్బతింటాయన్న చిన్న చిన్న అబద్ధాలు పెద్దదిగా అనిపించకపోయినా పిల్లవాడు ప్రపంచాన్ని చూసే విధానంపై అవి పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. ఈ అబద్ధాలు పిల్లలలో సందేహం, గందరగోళాన్ని కలిగిస్తాయి. ఈ వైరుధ్యాలు పిల్లల నైతిక దిక్సూచిని వక్రీకరించగలవు. కాబట్టి తల్లిదండ్రులు వారు అందించే సందేహాలు గురించి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో ఎదురయ్యే అబద్ధాలు వల్ల పిల్లల మానసిక శ్రేయస్సు గణనీయంగా ప్రభావవంతమవుతుంది. ఇది పిల్లలలో ఒత్తిడి, ఆందోళన భావాలను పెంచుతుంది. వయస్సుకు తగిన నిజాయితీతో కష్టమైన అంశాలను చర్చించడం వల్ల పిల్లలు భావోద్వేగాల మేధస్సును అభివృద్ధి చేయడంలో, జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి అవసరమైన కోపింగ్ మెకానిజంలను అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. కుటుంబ సభ్యులను ఒకరితో ఒకరు నిజాయితీగా సంభాషించుకునేలా ప్రోత్సహించాలి. పిల్లలను ప్రశ్నలు అడగమని ప్రోత్సహించడం, వారికి స్పష్టమైన వయస్సుకి తగిన సమాధానాలు ఇవ్వడం ద్వారా విశ్వాసం పునాదిని స్థాపించవచ్చు.